Hello guys, welcome to my channel. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న like, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే మొక్కజొన్న పేలాలండి. చాలామంది తెలంగాణ చాలామందికి రెసిపీ తెలిసే ఉంటుందని చాలామంది చేసుకుంటారు మొక్కజొన్న పేలాలు. అయితే మేమైతే ఎక్కువ మొక్కజొన్న పేలాలు అంటామండి, మిగతా వాళ్ళు ఇంకేమంటారు నాకైతే తెలియదు దాని పేరైతే. మామూలుగా అయితే మనం కంకులు తెచ్చుకొని కంకుల్ని ఒలుచుకున్న తర్వాతకి పక్కకు పెట్టేసుకోండి. మనకి ఎంత అయితే కంకులు అవి ఒలుచుకున్నామో మొక్క మక్కలు అనేటివి, ఆ మక్కలకి సరిపోయేంత ఆయిల్ మాత్రం పోసుకోవాలండి. నాకైతే ఫోర్ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ సరిపోయిందండి. అంటే మనకు మక్కల క్వాంటిటీ బట్టి మనం ఆయిల్ పోసుకోవాలి. గిన్నెలో మనం మన గిన్నెని పొయ్యి మీద పెట్టినప్పుడు ఆ పొయ్యి మీద పెట్టిన తర్వాతకి కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాతకి ఏవైతే మనకి మక్కలు ఉన్నాయో ఆ మక్కలను అయితే ఆ గిన్నెలో పోసుకోవాలండి. అది మనకి ఎక్కువ అల్యూ మనకి అల్యూమినియం గిన్నెలో కంటే మనం స్టీల్ గిన్నెలోనే ఇలాంటి మొక్కజొన్నలు అయితే వేయించుకోవాలండి. మనం అల్యూమినియం గిన్నెలో వేయించుకున్నాం అనుకోండి తొందరగా మాడిపోతున్నాయండి, అడుగైతే మొత్తం మాడిపోతుంది. ఇది ఎక్కువ మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అది కూడా మనకి లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం వేయించుకుంటూనే ఉండాలి. దీనికి చాలా అంటే చాలా టైం పడుతుందండి. మనం ఓపికగా వేయించుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో పెడతాం కాబట్టి. హై ఫ్లేమ్లో పెట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి అడుగు మొత్తం మాడిపోయి మొత్తం కా మక్కలన్నీ మాడిపోతాయండి. మనకి చాలా ఓపికగా వేయించుకుంటే అసలు అసలు చాలా అంటే చాలా బాగా వస్తుందండి. అట్లా మనకు మొత్తం బ్రౌన్ కలర్ రావాలి. అలా వచ్చిన తర్వాతకి మనకైతే సరిపోయేంత ఉప్పు కారం అయితే వేసుకొని కలుపుకోవాలండి. మనకి ఫస్ట్ ఫస్ట్ ఉప్పు వేసిన తర్వాతకైతే కారం కూడా వేసేసుకొని సరిపోయేంత కారం వేసేసుకొని మొత్తం కలిపేసిన అండి. మనకి ఒక టూ త్రీ మినిట్స్ కలిపితే కలిపినాం అనుకోండి మొత్తం మక్కలకి కారం ఉప్పు మంచిగా పడుతుందండి. ఇలా మనకి ఇలా కారం ఉప్పు వేసినాక దించేసుకుంటే మనకు కావాల్సిన మొక్కజొన్న ప్యాలు రెడీ అయిపోతాయండి. మనం దీనిలో ప్లేట్లో వేసుకున్న తర్వాత దీనికి అంచుకి మనకు మామూలుగా ఉల్లిపాయ పెట్టుకున్నాం అనుకోండి టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. అసలు చాలా మందికి తెలంగాణ చాలా మంది ఇష్టంగా తింటారు. ఇంకా మా నేను చాలా ఇష్టంగా తింటాను. నేనైతే చాలా చాలా ఇష్టం అండి ఇట్లా చేసుకుని తినడం అని నాకైతే. చాలామంది గారెలు చేసుకుంటారు, ఇట్లా మొక్కజొన్న ప్యాలు కూడా చేసుకుంటారండి. వీళ్ళైతే కంకులతో చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం ముదిరిపోయింటే టేస్ట్ అంతా బాగా అనిపించదు, కానీ మనకి లేత ఉన్నప్పుడు చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా అదిరిపోతుందండి. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న like, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి please. Thank you thank you for watching my.